బెంగళూరు చెన్నై జాతీయ రహదారిలోని చెన్నూరు ఫ్లైఓవర్ వద్ద పలమనేర్ మండలానికి చెందిన నలుగురు వ్యక్తులు గంజాయి ప్యాకెట్లు పెట్టుకుని ఉండారని గంగవరం పోలీసులకు సమాచారం రావడంతో సిఐ ప్రసాద్ తన సిబ్బందితో వారి వద్దకు వెళ్లి వారి బ్యాగులను తనిఖీ చేయగా 11.5 కేజీల గంజాయి విలువ సుమారు 1 లక్ష రూపాయలు ఉంటుందని, గంజాయితో పాటు వారిని పోలీసులు అదుపులోకి తీసుకుని వారిని పోలీస్ స్టేషన్కు తరలించి విచారించగా A1గా ఉన్న మోహన్ తనకు చిత్తూరులో ఉన్న గుర్తు తెలియని వ్యక్తి ఇచ్చాడని, అతని దగ్గర కొనుగోలు చేసి పలమనేర్ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న తన స్నేహితులకు ఇచ్చి వారి ద్వారా యువతకు అమ్ముతున్నామని నేరం ఒప్పుకోవడంతో నలుగురిపై కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తామని తెలిపారు.
ఈ దినం వేకువజామున ఉదయం 6 గంటల సమయంలో మాకు రాబడిన సమాచారం మేరకు గంజాయి అక్రమ రవాణా గురించి సమాచారం రావడంతో చెన్నై బెంగళూరు చెన్నూరు ఫ్లైఓవర్ వద్దకు వెళ్ళడం జరిగింది. డీటీ అయిన సహనా మేడం గారు పంచాయతీల సమక్షంలో వచ్చిన తర్వాత ఒక నలుగురు వ్యక్తులు సుమారుగా 5 ప్యాకెట్ల గంజాయి కలిగి ఉండడం జరిగింది. 5 ప్యాకెట్లు కూడా 11.5 కేజీల బరువు కలిగిన గంజాయి కలిగి ఉండడం, వాటిని మేము డీటీ గారి సమక్షంలో సీజ్ చేసి స్టేషన్కి తీసుకురావడం జరిగింది. వాళ్ళ నలుగురిని అరెస్ట్ చేసి వాళ్ళ పేర్లు ఎం మోహన, ఇతను కొత్తపేట పలమనేరు, అదేవిధంగా ఏ జోసఫ్, ఎస్ మస్తాన్, ఎన్ ఆంటోనీ, వీళ్ళ నలుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ కోర్టుకు పంపించడం జరుగుతోంది. దీని వెయిట్ వచ్చి 11.5 కేజీలు, సుమారుగా 1,00,000 రూపాయలు. ఇక పైన ఎవరైనా కూడా ఇలాంటి గంజాయి తాగినా, అమ్మకానికి పాల్పడినా, విత్తనాలు వేసి గంజాయి మొక్కలను తయారు చేసి అమ్మడం చేసినా కూడా వారందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఇప్పటికే దాడులు చేశాం. ఇకపైన దాడులు కొనసాగిస్తాము. దీనికి సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.